గత 10 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి రేషన్ కార్డులు మేము ఇస్తామనే మాట సందర్భంగా మనం చేస్తాం. దాంతో పాటుగా ఇప్పటికే 3500 ఇందిరమ్మ ఇండ్లు ప్రణవ్ గారి దగ్గర వచ్చి ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో ఇండ్లు లేని పేదలకు 3500 ఇండ్లు ఎన్నికలు కాగానే ఇస్తామనే మాట మనం చేస్తా ఉన్నాం. అది కాక చాలా మంది 10 ఏళ్లుగా పెన్షన్ కొరకు ఎదురు చూస్తా ఉన్నారు. వాళ్ళందరికీ విశ్వాసం ఇస్తా ఉన్నాం. ఇలా ఈ హుజరాబాద్ చౌరస్తాకి కొత్త వాళ్ళందరికీ కూడా పెన్షన్ 4000 ఇస్తూ, పాత వాళ్ళకు కూడా 4000 రూపాయల పెన్షన్ ఈ ఎన్నికలు కాగానే ఇస్తామనేటువంటి మాట సందర్భంగా మనం చేస్తాం. అది కాక దయచేసి అమ్మా ఒక్క మాట చెప్పండి, ఇలా కేసీఆర్ గారు ఎన్ని అబద్ధాలు చెప్తుండే అంటే, ఆయనట తెలంగాణ ఉద్యమం సందర్భంగా కుల సంఘాల జేఏసీలు పెట్టుకొని, ఉద్యోగ సంఘాల జేఏసీలు పెట్టుకొని, జర్నలిస్టుల జేఏసీలు పెట్టుకొని, అందరు జేఏసీలు పెట్టుకొని సకల జనులు తెలంగాణ కావాలని కొట్లాడితే పార్లమెంటులో కాంగ్రెస్ అధికారంలో ఉన్న ఎంపీలం మేము కొట్లాడితే పార్లమెంటులో బిల్ పాస్ అయినాడు లేని కేసీఆర్ గారట నేను ఢిల్లీకి పోయి తెలంగాణతోనే వస్తా అని చెప్పినట్టాడు. శుద్ధ అబద్ధం. ఇలా మేం సోనియా గాంధీ గారి నాయకత్వంలో తెలంగాణ తెచ్చినాం. అటువంటి తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఆ అధికారంలో ఉన్న కాంగ్రెస్ ను పిల్లి శాపనార్థాలు పెడుతుండు, కూలిపోతుంది అంటా ఉన్నాడు. మీ ఆశీర్వాదం ఉంది, ఈ కార్యక్రమాలను అమలు చేస్తాం. ఆలస్యమైంది, నేను ఎక్కువసేపు చెప్పకుండా ఒకటే మాట, ఎవరెన్ని చెప్పినా కాంగ్రెస్ చెప్పిన గ్యారంటీలను అమలు చేస్తుంది. దున్నపోతు గడ్డేసి బర్రెకు పాలు విడితే రావు. 5 ఏళ్ళు అధికారంలో ఉంటాం, మమ్మల్ని ఆశీర్వదించండి. రాజేంద్రరావు చదువుకున్నాడు, గుళ్ళే దేవుడు ఉండాలి, భక్తి గుండెలు ఉండాలి. కానీ బండి సంజయ్ తపేళ ఓ ప్లేట్ లో ఫోటో పెట్టుకొని రాముడు రాముడు అని ఓట్లు అడుగుతా ఉన్నాడు. 10 ఏళ్ళలో ఏం చేశాడు మీ బీజేపీ? 5 ఏళ్లలో నువ్వేం చేసినావు చెప్పు. నేను చెప్తానా, పక్కన హాస్పిటల్ కట్టించిన ఎంపీగా. ఈరోజు మోడల్ స్కూల్ తెచ్చినాం, కస్తూరిబా పాఠశాలలు తెచ్చినాం, హుజురాబాద్ అనేక రకాలుగా అభివృద్ధి చేసినాం, మున్సిపాలిటీ చేసినాం. మీరేం చేసారు? రా ఇవాళ చర్చ వినోద్ కుమార్ గారు హాస్పిటల్ కూడా అనేకంగా ఇక్కడ అభివృద్ధి చేసినాం. మేము ఆనాడు 14 కోట్ల రూపాయలతో కడితే ఇప్పుడు కూడా డెవలప్మెంట్ చేసినాం మళ్ళా. అందుకే అయ్యా దయచేసి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. మాటలు మతము అబద్ధాలతో నడవదు. చదువుకున్నాడు రాజేందర్, బండి సంజయ్ లెక్క వాళ్ళ నాయన టీచర్ ఉద్యోగం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కాదు.
ఇలా నాయన ఎమ్మెల్యే తెలంగాణ ఉద్యమకారుడు వెలిచాల జగపతిరావు కొడుకు. దయచేసి ఇలా ఒక ఆలోచన ఉంది, నేను కరీంనగర్ ఎంపీ అయితే ఇది చేస్తా అని చెప్తున్నాడు మావాడు, మా పార్టీ అభ్యర్థి బండి సంజయ్ ఏం చెప్తుండు? రాముడు ఫోటోలు వచ్చినాయా, అక్షింతలు వచ్చినాయా? అరే నువ్వేం చేసినావు, ఏం చేస్తావు చెప్పు. నేను ఒకటే చెప్తాను కదా, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వంలో ఈ జిల్లా మంత్రిగా ప్రతి బాధ్యత ఇన్ఛార్జ్ ప్రణవ్తో పాటుగా నేను అభివృద్ధి చేయడానికి నాకు ఒక పార్లమెంట్ సభ్యులు ఇవ్వండి. ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా నేను మాజీ ఎంపీగా నాకు అనుభవం ఉంది, అనేక రకాలుగా అభివృద్ధి చేస్తాం. దయచేసి మీ అందరి ఆశీర్వచనం కోరుతూ మరి అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించి వారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా.